హాయ్ ఫ్రెండ్స్, పుంగనూరు ఆవుల సంతకు వెళుతూ వెళుతూ దారి మధ్యలో ఈత చెట్టు అయితే కనిపించడం జరిగింది. ఇలా కొమ్మ కొమ్మకు గెలలైతే చాలా అయితే వేసింది. ఈ మధ్య ఈ చెట్లు అనేటివి చాలా మటుకు అంతరించిపోతున్నాయి. ఈ ప్రకృతి ఒడిలో నుంచి అంతరించిపోతున్నాయి. కారణము మనకు తెలిసే ఉంటుంది, కళ్ళు గీయడం వల్ల వాళ్ళ జీవనోపాధి, మనం కూడా తప్పు పట్టలేము. ఓకే, మరి ఇలాంటి చెట్లు అంతరించిపోకుండా చూడవలసిన బాధ్యత మన అందరిది. ప్రకృతిలో ఎంతో ఆహ్లాదకరంగా ఎంతో అందమైన చెట్లనైతే మనం కాపాడుకోవాలి. ఇలా సంవత్సరానికి ఒకసారి ఇలా ఈత పండ్లు అయితే లభిస్తాయి. ఇవి ఆ పక్షులకైతే చాలా మటుకు ఆహారంగా అయితే ఉంటాయి అన్నమాట. నాకైతే చాలా ఇష్టం. మీకు ఇష్టమైతే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ను. చెట్లను అయితే మనం కాపాడుకుందాం. Okay, bye.